మీరు సాగు చేసుకుంటున్నటువంటి భూమి ప్రభుత్వ భూమి అయితే తప్పనిసరిగా రెవెన్యూ అధికారులను సంప్రదించి దాన్ని పట్టా చేసుకోవాలా, పట్టాదారు పాస్బుక్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా చాలామంది ఏం చేస్తారు, వాడికి ఆ భూమి ఉండదు, ఏమి ఉండదు. పట్టా ఎవరో రిటైర్డ్ అయినటువంటి ఎంఆర్ఓల దగ్గర పోయి ఏదో సర్వే నెంబర్లో ఇంత భూమి ఉందని చెప్పి రాసుకొని సంతకాలు పెట్టించుకొని వాళ్ళు ఏం చేస్తారు, పాస్బుక్లు కూడా అవి కూడా డూప్లికేట్ పాస్బుక్లు తయారు చేసి బ్యాంకుల్లో బట్టి లోన్లు తీసుకోవడము, ఆ లోన్లు కట్టకపోవడము, తర్వాత రెవెన్యూ విచారణ చేస్తే ఇది బోగస్ పట్టాలని తేలడము, పాస్బుక్లు బోగస్ అని తేలడము, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
రైతులు ఎదుర్కొంటున్న వివిధ భూ సమస్యలను గురించి కొంచెం తెలపండి.
రైతులు ముఖ్యంగా సుమారు ఒక 20-25 భూ సమస్యలతో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వాటిలో కొన్ని గురించి వాటిని తెలుపుతాను. ముఖ్యంగా భూ సరిహద్దు సమస్యలు అనేటువంటివి ఉంటాయి. తర్వాత వీలునామా రీత్యా వచ్చేటువంటి సమస్యలు, ప్రభుత్వ భూముల యొక్క సమస్యలు, నిషేధిత జాబితాలో చేర్చినటువంటి భూముల యొక్క సమస్యలు, నకిలీ పత్రాల యొక్క సమస్యలు, మ్యుటేషన్ సవరణ యొక్క సమస్యలు, R.O.R. పట్టాదారు పాస్బుక్ యొక్క సమస్యలు, ఇనామ్ భూముల యొక్క సమస్యలు, తర్వాత కోర్టు తగాదా సమస్యలు, భూ సేకరణ సమస్యలు, దేవాలయము మరియు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూములకు సంబంధించినటువంటి సమస్యలు, సాదాబైనామా సమస్యలు, వారసత్వ భూమి సమస్యలు, సెల్ఫ్ అక్వైర్డ్ భూముల యొక్క సమస్యలు, భూ ఆక్రమణల యొక్క సమస్యలు, యాజమాన్యపు హక్కుల గురించినటువంటి సమస్యలు, సివిల్ కోర్టులలో ఇంజంక్షన్ యొక్క దాఖలు చేసినటువంటి సమస్యలు, లోక్ అదాలత్లో ఉన్నటువంటి సమస్యలు, కౌలు వివాదాలు, అడ్వర్స్ పొజిషన్ యొక్క సమస్యలు, ఈ విధంగా పలు రకాలైనటువంటి సమస్యలతో రైతులు ముఖ్యంగా ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలను వచ్చినప్పుడు ఏ విధంగా పరిష్కరించుకోవాలి, ఆ సమస్యలు ఎలా వస్తాయి, వచ్చే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఒకవేళ వచ్చిన తర్వాత పరిష్కరించేటువంటి మార్గాల గురించి తెలుపుకుందాం. ముఖ్యంగా భూమి సరిహద్దుల యొక్క తగాదాలు ఎక్కువగా రైతుల్లో జరుగుతూ ఉంటాయి. నాకు తెలిసినంత వరకు ఒక 50% ఈ సమస్యలను ఎదుర్కొనేటువంటి రైతులు ఉన్నారు. ముఖ్యంగా ఏం చేస్తారంటే ఈ సైడు భూములు యొక్క వాళ్ళు ఆక్రమణలకు గురవుతూ ఉంటాయి. తెలివైనటువంటి వ్యక్తి ఏం చేస్తాడు, ఆ సర్వే రాళ్లను ఒక 2-3 మీటర్లు జరిపి ఇతని భూమిలో నాటడము, ఆ భూమిని ఆక్రమించుకోవడము, ఈ విధంగా కొంచెం కొంచెంగా జరుపుకుంటూ వచ్చి భూ ఆక్రమణలు చేస్తూ ఉంటారు. అతను తెలుసుకున్నప్పుడు వచ్చేటువంటి తగాదాలు ఎక్కువగా ఉంటాయి. రెండవది భూమి యొక్క గట్ల యొక్క సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
ఎందుకంటే గట్లల్లో ఉండేటువంటి చెట్లు విషయంగా కొంతమంది ప్రాణాలు పోయేటువంటి సమస్యలు కూడా ఏర్పడినాయి. నాకు తెలిసినంత వరకు కొన్ని విషయాలు, నేను కళ్ళారా చూసినటువంటి విషయాల గురించి కొన్ని చెప్పదలుచుకున్నాను. కురబలకోట మండలంలో ఒక సమస్య జరిగింది. అన్నదమ్ములు భూముల మధ్యలో ఒక గట్టులో ఉండేటువంటి చింత చెట్టును గురించి తగాదాలు పడి మండల సర్వేయర్ వారు వచ్చి కొలతలు వేసినా కూడా ముందు తమ్ముని యొక్క ఆక్రమణలో ఉన్నింది, అది అన్న యొక్క భూమిలోకి పోవడం జరిగింది. దానివల్ల తమ్ముడు కోపంతో అన్నను కొడవలతో నరికి చంపడం జరిగింది. ఈ విధంగా చిన్న సమస్యలు కూడా ఈ ప్రాణాలు పోగొట్టుకునేటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. రెవెన్యూ అధికారులు ఈ సమస్యలను పరిష్కరిస్తారు. ఎందుకంటే 1910లోనే ఎఫ్ఎంబీలు అనేటువంటిది తయారు చేయబడింది. ప్రతి ఒక్క రైతు యొక్క భూ కమతాన్ని కొలిచి భూమి పటాన్ని తయారు చేయడం జరిగింది. ఆ పటం ప్రకారము ఒకవేళ హద్దురాళ్ళు పోయినా కూడా ఎక్కడైతే నాటబడినాయి అదే తావుకొచ్చి కూర్చుంటాయి. ఆ సమస్య వచ్చినప్పుడు సర్వేలను అప్రోచ్ కావాల్సిన అవసరం ఉంది. అట్లా లేకుండా వాళ్ళు వాళ్ళే తగాదు తెలుసుకొని చెప్పుకునేటువంటి పరిస్థితి వచ్చిందనమాట. రెండోది వారసత్వ సమస్యలు. జనరల్గా వారసత్వాలు ఎట్లా జరుగుతాయంటే ఆడబిడ్డలకు సమాన హక్కులు కల్పించడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అన్ని రాష్ట్రాల్లో ఇది అమలు అవుతుంది. కానీ చాలామంది ఏం చేస్తున్నారు, ఆడబిడ్డలను వదిలేసి వీళ్ళు పార్టీషన్ డీడ్ రాసుకోవడం జరుగుతుంది. భాగ పరిష్కారం కూడా అన్రిజిస్టర్డ్ భాగ పరిష్కారం చేసుకుంటున్నారు. రేపు ఎవరైనా తెలియకుండా భూముల విషయం తెలియనటువంటి వ్యక్తులు కొనుగోలు చేసినట్లయితే ఆడబిడ్డలు కానీ ఆడబిడ్డల యొక్క వారసులు కానీ కోర్టు తగాదాలు పెట్టేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి కొనేటువంటి రైతులు కూడా బాగా ఆలోచించేసి ఇవి ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నారు, అతనికి ఎంతమంది కొడుకులు ఉన్నారు, ఎంతమంది ఆడబిడ్డలు ఉన్నారు, బాగా పరిష్కారంలో వీళ్ళు వచ్చినారా లేదా అనేటువంటి అవి కూడా చూడాల్సిన అవసరం ఉంది. చూసి అవి కొనుగోలు చేయాలి. వీళ్ళు కూడా సామరస్యంగా అక్కచెల్లెళ్ళను అన్నదమ్ములను దగ్గర పెట్టుకొని ఈ విధంగా మనం బాగా పరిష్కారం చేసుకుందాము అనేటువంటి ఆలోచన చేస్తే ఇలాంటి గొడవలకు తావుండదు. అట్లా లేకుండా నీకు పసుపు కుంకుమ కింద ఇంత డబ్బులు కట్టినాము, ఇంత కొంత భూమి కూడా ఇచ్చినాము అనేటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను కళ్ళారా చూసినటువంటి కేసులు చాలా ఉన్నాయి. ఎక్కువగా ఆడవాళ్ళను కంప్లీట్గా వదిలేసినారు. ఒక ఇంట్లో అయితే 5 మంది ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు. 5 మంది ఆడవాళ్ళను వదిలేసి ఆ ఉన్నటువంటి భూమిని నలుగురు మాత్రమే పంచుకున్నారు. ఆడబిడ్డలంతా కూడా వీళ్లకు బద్ద శత్రువులు అయిపోయినారు. కోర్టుకైతే పోలేదు కానీ బద్ద శత్రువులుగా మారిపోయినారు. ఆప్యాయతలన్నీ పోయినాయి. కాబట్టి వాళ్ళను కూడా దగ్గర పెట్టుకొని, అమ్మ ఈ విధంగా జరిగింది, ఉండేటువంటి భూమి తక్కువగా ఉంది, మేము అన్నదమ్ములు పంచుకోవాల్సి వస్తుంది, నీ భర్తకు ఉండబడినట్టు ఆస్తిలో నువ్వు సుఖపడు అనేటువంటి చెప్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. కానీ అది లెక్క చేయకుండా నీకు ఇచ్చేదానికే లేదు అనేటువంటి చెప్పిన సందర్భాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అది కాకుండా వీలునామా రీత్యా కూడా అనేక సమస్యలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా నేను గమనించినటువంటి కేసుల్లో ఒకటి ఉదాహరణగా నేను చెప్తాను. మదనపల్లి మండలానికి సంబంధించి ఒక గ్రామం, బండ మీద కమ్మపల్లి గ్రామం అనుకోండి. దాంట్లో ఒక అతనికి 5 ఎకరాల భూమి పట్టా ఇచ్చినారు. ఆ భూమిని ఏం చేసినారు, ఈయన ఏజ్ 95 ఏళ్ళు వయసు వచ్చింది, వీలునామా రాసినాడు. ఆయనకి ఎంతమంది బిడ్డలంటే ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. కానీ పెద్ద కొడుకు బాధ్యతలు తీసుకోకుండా పెళ్లి చేసుకుని వేరే కాపురం పెట్టడం జరిగింది. తండ్రి ఏజ్డ్ అయిపోయినాడు, సంపాదించేటువంటి వ్యక్తులు లేరు. చిన్న తమ్ముడు అనేవాడు మైనర్గా ఉన్నాడు, ఆడబిడ్డలు. ఆ ముసలాయన చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడి అతనికి చనిపోయే టైంలో ముందుగానే ఒక వీలునామా రాసినాడు. పెద్ద కొడుకు వదిలేసి చిన్న కొడుకు ప్లస్ ఇద్దరు ఆడబిడ్డలకు వాళ్లకు రాసినారు అనమాట. రాసిన తర్వాత బాగుండేటప్పుడు రాలేదు. చనిపోయిన తర్వాత అన్న వచ్చేసి నాకు కూడా భాగం కావాలా, ఒకవేళ తండ్రి తెలుసో తెలియక రాయలేదు కదా, నాకు అర్ధ భాగం కావాలనేటువంటిది చేయడం జరిగింది. కానీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అతని మాట వినలేదన్నమాట. ముఖ్యంగా తమ్ముడు మేజర్ అయినాడు. అతనికి దగ్గర దగ్గర 40 ఏళ్ళు వయసు వచ్చింది. వచ్చిన తర్వాత పెద్ద మనుషులు సమక్షంలో పంచాయతీ చేస్తే, మమ్మల్ని చిన్నగా ఉండేటప్పుడు ఇతను వదిలేసి వెళ్ళిపోయినాడు కాబట్టి మేము ఇవ్వాల్సిన పని లేదని గట్టిగా కూర్చున్నారు. ఇప్పుడు ఆ భూమి విలువ దగ్గర దగ్గర 120 కోట్లు విలువ చేస్తుంది. అది ఇండ్ల స్థలాలకు పోయేటువంటి రోడ్డు ఆనుకునేటటువంటి భూమి, 120 కోట్లు విలువ చేసేటువంటి భూమిని దాంట్లో ఏమని అడిగినాడు, నాకు 10 కుంటల జాగా ఇస్తే చాలు, మీరంతా పంచుకోండి అని ఆయన ఏదో కొద్దిగా న్యాయంగానే అడిగినారు. పెద్ద మనుషులు ఆ విధంగా చెప్పినారు. కానీ వాళ్ళు ఏమాత్రము అక్కచెల్లెళ్ళు కానీ తమ్ముడు కానీ పట్టించుకోలేదు. ఆఖరికి ఏమన్నాడు, మీ ఈ 120 కోట్లు విలువ చేసేటువంటి భూమి కదా, నాకు కనీసం 10 లక్షలు ఇవ్వండి అనేటువంటి ప్రాధేయపడేటువంటి స్థితికి వచ్చింది. వీళ్ళు ఇచ్చిండొచ్చు, కానీ దాన్ని కూడా వీళ్ళు లెక్క చేయలేదు. ఏదో తండ్రి కోపంతో రాసినంత మాత్రాన ఈ కుటుంబ సభ్యులు మిగతా వాళ్ళు కొంచెం ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుని ఉండొచ్చు. కానీ అన్నకు ఎక్కడ లేని కోపం వచ్చి కిరాయి గూండాలను పెట్టి వాళ్లతో తమ్ముడిని చంపేయడం జరిగింది. తర్వాత ఇతను జైలుకు పోయి కొన్ని రోజులు ఉండి ఇతను చనిపోయినాడు. ఎవరు ఈ ఆస్తిని అనుభవించలేనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ముఖ్యంగా ఈ వీలునామా రాసేవాళ్ళు రాబోయే కాలాన్ని మనసులో పెట్టుకొని ఈయన తర్వాత ఎలాంటి గొడవలు రాకుండా ఉండే విధంగా ఇతను వీలునామా రాసి ఉంటే ఈ పరిస్థితులు ఏర్పడేటివి కావు.
జనరల్గా వీలునామా అనేది ఒక వ్యక్తిని మనసులో పెట్టుకునే చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. భూమి పట్టాల గురించి ప్రభుత్వ భూమిని లో అనేకమైనటువంటి అవకతవకలు జరుగుతూ ఉంటాయి. ఈ అవకతవకల్లో ఎక్కువగా జరిగేది ఏమంటే, కురబలకోట మండలంలో జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని, రియల్గా జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని గురించి చెప్తాను. ఒక రైతు గత 20 సంవత్సరాలుగా ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఆయన కుటుంబ సభ్యులు జీవనం సాగిస్తున్నారు. కానీ అతనికి రెవెన్యూ అధికారుల నుండి అది డీకేటీ పట్టా చేసుకోవాలనేటువంటిది తెలియని దానివల్ల ప్రక్క గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి దురాశకు లోనయ్యి అదే సర్వే నెంబర్లో ఉండేటువంటి భూమిని రెవెన్యూ అధికారులను తప్పుదోవ పట్టించి ఎంజాయ్మెంట్ ఆన్ గ్రౌండ్ అనేది వీళ్ళు చూడకుండా అతనికి పట్టాదారు పాస్బుక్లు పట్టా ఇవ్వడము, అన్ని రికార్డులలో నమోదు చేయడం జరిగింది. అన్ని రైట్స్ అతనికి కలిగినాయి. కానీ రియల్గా సాగు చేసేటువంటి అతనికి ఎలాంటి న్యాయం జరగలేదు. అప్పుడు ఇతను ఏం చేసినాడు, దొంగ పట్టా సృష్టించినటువంటి వ్యక్తి పోలీసు బందోబస్తు వచ్చి ఆ భూమిని ఆక్రమించాలనేటువంటి ప్రయత్నం చేసినాడు. ఆ ప్రయత్నంలో ఆ గ్రామంలో ఉండేటువంటి మొత్తము గ్రామస్తులంతా కూడా వచ్చి, ఇతను ఎవరో మాకు తెలియదు, ఈయన్ని ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు, సాగు చేసేటువంటి వ్యక్తి ఇతను మా గ్రామం అతనే తప్ప బయటోడు కాదు అనేటువంటి చెప్పిన దానివల్ల ఈ పోలీసులు మళ్ళా తిరుగుముఖం పట్టాల్సి వచ్చింది. ఇతనికి రికార్డులు అన్నీ ఎక్కువ అతనికే ఉన్నాయి. దానివల్ల ఈయన రెవెన్యూ కోర్టును అప్రోచ్ చేయడం జరిగింది. ఎవరు ఆక్రమణదారు ఉన్నాడే అతను, భూమి సాగు చేసుకునే అతను ఆర్డీఓ దగ్గర కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, కలెక్టర్ దగ్గర కానీ పోవడం జరిగింది. కానీ రికార్డులో పక్కాగా ఆ వేరే గ్రామస్తులకి ఉంది కాబట్టి అతనికే ఫేవర్గా చేయడం జరిగింది ఈ రెవెన్యూ కోర్టులంతా కూడా. ఇట్లా కాదని చెప్పి సివిల్ కోర్టును కూడా అప్రోచ్ చేయడం చేస్తే సివిల్ కోర్టులు కూడా దొంగ పట్టా చేసుకున్న వ్యక్తికే అనుకూలంగా ఇవ్వడం జరిగింది. ఇంకా చేసేది ఏమీ లేక ఆ సాగుదారు, ఆ అనుభవదారు ఇంకా డబ్బులకు బేరం కుదుర్చుకున్నాడు. అతను చేసుకునే భూమిని దగ్గర దగ్గర 5-10 లక్షలు ఖర్చు పెట్టుకొని ఆ భూమిని మళ్ళా రెవెన్యూ అధికారుల దగ్గరికి వచ్చి రెలింక్విష్మెంట్ చేసుకున్నారు. అంటే అతనికి నాకు ఈ పట్టాకు నాకు సంబంధం లేదు, మీరు ఇతనికి పట్టా ఇవ్వచ్చు, ఇచ్చే దాంట్లో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అనేటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఒరిజినల్గా సాగు చేసుకునే అతనికి పట్టాదారు పాస్బుక్లు ఇవన్నీ రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా రైతులకు చెప్పేది ఏమంటే, మీరు సాగు చేసుకుంటున్నటువంటి భూమి ప్రభుత్వ భూమి అయితే తప్పనిసరిగా రెవెన్యూ అధికారులను సంప్రదించి దాన్ని పట్టా చేసుకోవాలా, పట్టాదారు పాస్బుక్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇదే కాకుండా చాలామంది ఏం చేస్తారు, వాడికి ఆ భూమి ఉండదు, ఏముండదు. పట్టా ఎవరో రిటైర్డ్ అయినటువంటి ఎంఆర్ఓ దగ్గర పోయి ఏదో సర్వే నెంబర్లో ఇంత భూమి ఉందని చెప్పి రాసుకొని సంతకాలు పెట్టించుకొని వాళ్ళు ఏం చేస్తారు, పాస్బుక్లు కూడా అవి కూడా డూప్లికేట్ పాస్బుక్లు తయారు చేసి బ్యాంకుల్లో బట్టి లోన్లు తీసుకోవడము, ఆ లోన్లు కట్టకపోవడము, తర్వాత రెవెన్యూ విచారణ చేస్తే ఇది బోగస్ పట్టాలని తేలడము, పాస్బుక్లు బోగస్ అని తేలడము, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి రైతులందరూ గమనించాల్సిన విషయం ఏమిటంటే, వారు సాగు చేసుకుంటున్నటువంటి భూమిని పక్కాగా నాలుగు హద్దులు కొలిపించి ఎంత విస్తీర్ణం సాగు చేసుకుంటున్నాడు అనే విషయాలతో మండల తహసీల్దార్ వారిని అప్రోచ్ అయితే ఆయన పట్టా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది గమనించాలి. ఈ సమస్య ఎక్కువగా ప్రభుత్వం దృష్టికి తేబడింది. 2024 జూన్ నుంచి 2025 డిసెంబరు 1 వరకు వచ్చినటువంటి అర్జీలను చూస్తే 5,28,000 అర్జీలు రావడం జరిగింది. అంతా భూ సమస్యల గురించే. వాటిల్లో ముఖ్యంగా 6,000కు పైన ఈ 22A కింద చేర్చినటువంటి భూములు వాటి యొక్క సమస్యలు ఉంటాయి. 22A కింద ఏం చేస్తారు, అది ఎలిజిబిలిటీ ఉంటే కూడా దాంట్లో తొందరలో ఆ భూములు కూడా చేర్చారు. ఈవెన్ పట్టా భూములు కూడా, ప్రభుత్వ భూములే కాకుండా పట్టా భూములు కూడా చేర్చడం జరిగింది. ఇలాంటి సమస్యలు చాలా అధికంగా ఉన్నాయి. వీటన్నిటిని ఎప్పటికప్పుడు గమనించి తహసీల్దార్ చేర్చినాడు కాబట్టి నెక్స్ట్ అపిలేట్ అథారిటీ ఆర్డీఓ దగ్గర మీరు అప్రోచ్ అయ్యి వాటిని క్లియరెన్స్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇక మిగిలిన సమస్యల గురించి రాబోయే వీడియోల్లో చర్చించడం జరుగుతుంది. ఇది చాలా లెంగ్తీగా ఉంటుంది కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.